నాయకులు పలానా టైం అని కనీసం ఒక పావు గంట పది నిమిషాలు అటు ఇటుగా ఉండాలి. కారణం ఏంటంటే ఇతరుల్లో కూడా మీకు ఇంకా ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అలా చేసుకుంటూ పోతే.
మనం ఆయన గుర్తించాం. ఆయన వెళ్ళి జనసేన పార్టీలో చేరినప్పుడు ఆయన రిజైన్ చేసి వెళ్ళాడు. రిజైన్ చేసి వెళ్ళాడు. మేమందరం ఏం ఆశించామంటే ఒకవేళ ఆయనకి రాజకీయాల పట్ల మక్కువ ఉంది, బాధ్యతగా రాజ్యాధికారం సాధించాలనే ప్రయత్నంలో భాగంగా ఆయన వెళ్ళి ఉంటాడు అనుకున్నాం. తీరా చూస్తే ఆయన ఒక మిషన్ మోడ్లో పనిచేశాడు. ఆ పార్టీలో కేడర్ని తయారు చేయటం, అందులో కూడా సామాజిక న్యాయం అంశానికి ప్రాధాన్యత ఇస్తూ ఆ విభాగాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి చాలామందిని సామాజిక న్యాయ ఎజెండా వైపు ఆ పార్టీని నిలబెడటానికి ఆయన కృషి చేశాడు. సో ఆయన మిషన్ మోడ్లోనే పనిచేశాడు తప్ప పవర్ మోడ్ కాదు అని మాకు అసలు అర్థమైంది. ఆ పార్టీలో అనేక రకరకాల దశల్లో ఆ పార్టీలో మార్పులు ఉన్నాయి. అదేమి ఆ పార్టీ గురించి ప్రత్యేకంగా చెప్పేదేం కాదు, కానీ దానికి సంబంధించినటువంటి భావజాల పునాది ఏర్పరిచే దగ్గర అంబేద్కర్ భావజాల ప్రతినిధిగా మనం ఆయన ఈ రోజున ఈ సమావేశానికి భాగ్యరావు గారు వాళ్ళు ప్రత్యేకంగా ఆయన్ని పిలవాలి. రెండు, ఆయనకు వచ్చినటువంటి విభాగం కూడా మన వాళ్ళు కింది కులాల వాళ్ళ ఉన్న ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రమోట్ చేయడానికి ఉపయోగపడేటువంటి ఒక అవకాశం. అంటే చదువుకున్నారు, ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు చేయాలంటే డైరెక్షన్ లేదు, ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, పెద్ద పెద్ద బోర్డులు ఉన్నాయి తప్ప దాంట్లో ఫంక్షనరీస్ లేరు. సో ఇట్లాంటి ఒక సందర్భంలో గత పదేళ్ల కాలంలో జరిగిన అనేక పరిణామాల దృష్ట్యా శివశంకర్ గారికి ఆ పోస్ట్ అవడంతో కొంచెం మా అందరికీ ఆశ చిగురించింది. ప్రసాద్ గారు చెప్పినట్టుగా అసలు అది ఎక్కడ ఉంది, ఏం చేస్తున్నారు, దాని విధి విధానాలు ఏంటి ఎవరికి తెలియదు ఈ రోజున. సో నా ఉద్దేశం ఏంటంటే ఒక ఆంధ్రప్రదేశ్ అంటే ఒక కొత్త డైరెక్షన్ కావాలి. ఆ డైరెక్షన్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి మాత్రమే సరిపోదు. ఎమ్మెల్యేలు గెలిచిన ఎట్లా ఎమ్మెల్యేలు మనందరికీ తెలుసు, మంత్రులుగా వచ్చిన ఎట్లా మంత్రులు కూడా తెలుసు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కూడా ఎట్లా ఉన్నారు ఈరోజు తెలుసు మనకి. వాళ్ళకంటే శక్తివంతమైన సమర్థవంతమైన వాళ్ళు పౌర సమాజంలో ఉన్నారు. వాళ్ళ భాగస్వామ్యం కావాలి. వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని తీసుకెళ్లాలంటే అట్లాంటి భాగస్వామ్యాన్ని అంగీకరించేటువంటి వాళ్ళు ముఖ్యమైనటువంటి విభాగాల్లో బాధ్యత వహించాలి. అటువంటి బాధ్యత వహించే వ్యక్తిత్వం, అట్లాంటి ఆలోచన వ్యక్తి శివశంకర్ గారు. సో పౌర సమాజం యొక్క భా భాగస్వామ్యాన్ని ఆకాంక్షిస్తూ వారి ఆలోచనలు తీసుకుని ప్రభుత్వాన్ని సమర్థవంతంగా, ప్రజానుకూలంగా ఆయా అంశాలకు సంబంధించిన అంశాలని పరిగణలో తీసుకెళ్ళేటట్లుగా చేయగలిగేటువంటి పాలసీ మేకింగ్లో కానీ, దాన్ని ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీలో కానీ ఆ లీడర్షిప్ని ఇవ్వగలిగినటువంటి వ్యక్తిత్వం శివశంకర్ గారికి ఈ రంగంలో ఉంది. ఎందుకంటే ఆయన ఇందాక ప్రసాద్ గుర్తు చేశాడు, ప్రభుత్వానికి అత్యంత ఎక్కువ ట్యాక్సులు కలెక్ట్ చేసేటువంటి చేసేటువంటి ఒక అవార్డు కూడా ఆయనకు వచ్చింది. అంటే సేల్స్ ట్యాక్స్ అంటే తెలుసు మీకు, అన్ని సిస్టంలో ఎట్లా ల్యాప్స్ చేయాలో తెలిసింది. అటన్నిటి అధిగమించి ఆ క్లైమ్స్ని ఎట్లా తీసుకురావాలి, ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా చేసి రాష్ట్రానికి ఇన్కమ్ జనరేట్ చేసేటువంటి ఒక దశలో, సంక్షోభ దశలో కూడా ఆయన ఆర్థిక వనరులు సృష్టించే దానిలో సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో సమర్థవంతమైన అధికారిగా పనిచేశారు. సో ఇప్పుడు ఆయన ఎంచుకున్న, ఆయనకు వచ్చినటువంటి అవకాశం ఈ మధ్య తరహా సూక్ష్మ పరిశ్రమలు. అంటే సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు అంటే అడగాని కులాలకి అవకాశం ఉండేటువంటి ఏరియా. కింది కులాల్లో ఎంటర్ప్రెన్యూర్షిప్ చేయాలి, తర్వాత మనం పారిశ్రామికవేత్తలుగా తయారు కావాలంటే ప్రైమర్లీ ఒక ఒక రంగం ఉండాలి మనకి.
అంటే ప్రతి ఇంటిలో కూడా ఇది మొన్న ఇటీవల ఇండస్ట్రియల్ పాలసీని ప్రభుత్వం ప్రకటించింది. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అసలు ఈ కార్పొరేషన్లకి ఏమీ పని లేదు, మొత్తం క్లోజ్ అయిపోయింది.